మాయా కూటమి పరాజయం తప్పదని మళ్ళీ ముఖ్యమంత్రికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారాన్ని ఆపడం ఎవరి తరం కాదని ముస్లిం జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్ అన్నారు.
మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ముస్లిం జేఏసీ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి గౌరవనీయులు గోవాడ రాబర్ సునీల్ గారు, క్రిస్టియన్ రాష్ట్ర జేఏసీ కన్వీనర్, అదేవిధంగా యువనరాజు గారు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, మేదర సురేష్ గారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర జేఏసీ కన్వీనర్, అదేవిధంగా శబరి గారు బాబు జగజీవన్ రామ్ ఆశయ సాధన సాధకులు, వరద రమేష్ కాపు నాయకులు, రాధారంగ ఆర్గనైజేషన్ ప్రతినిధి, అదేవిధంగా పాతూరు సతీష్ అంబేద్కర్ యువజన సేవా సంఘం నుంచి వచ్చారు. అదేవిధంగా ముస్లిం అడ్వకేట్ అసోసియేషన్ ప్రతినిధి ఖలీలుల్లా గారు, అదేవిధంగా ఏటీఏ మెంబర్ అయినటువంటి బాబా వలి గారు, వీరందరూ ఈ ముఖ్య సమావేశానికి ప్రెస్ మీట్కి విచ్చేశారు. వారందరికీ కూడా స్వాగతిస్తూ ఈరోజు మన రాష్ట్రంలో దేశంలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు, ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఈ కీలకమైన సమయంలో మన ఓటు ఎటువైపు ఉండాలి, మనం ఎటువైపు ఉండాలి అనే అంశంపై ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అయితే మన రాష్ట్రంలో జాతీయ నాయకులు పర్యటిస్తున్నారు. అదేవిధంగా మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు వచ్చారు. అదేవిధంగా ఈరోజు బీజేపీతో జతకట్టినటువంటి టీడీపీ, జనసేన పార్టీలు కూడా వారి వారి విధానాలని తెలియజేస్తున్నాయి. అయితే ఈరోజు మనం గమనిస్తే మొత్తం రాజకీయం మైనారిటీల్లో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారి రిజర్వేషన్లపై నడుస్తుంది. ఏ రిజర్వేషన్లు అయితే నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలలో వెనుకబడిన తరగతుల వారికి కల్పించిన 4% రిజర్వేషన్ను ఈరోజు స్వయానా ప్రధానమంత్రి గారు దాన్ని మేము తొలగిస్తాము అని చెప్పి ప్రకటన చేస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్య, దయచేసి మీరందరూ గమనించాలి. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 600 అయినా సరే నేను మైనార్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను కాపాడతానని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ప్రధానమంత్రి గారు ఒకవైపు చెప్తున్నారు, ఎవరైతే ముస్లింలు వెనకబడి ఉన్నారు వారు ఒక చేత్తో ఖురాను మరొక చేత్తో కంప్యూటర్ పట్టుకొని మీరు చదువుకోవాలి, మీరు బాగుపడాలి, మీరు విద్యా విధానంలో ముందుకు వెళ్ళాలి, ఐఏఎస్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి అంటున్నారు. మరోవైపు నుంచి చూస్తే వారికి ఉన్నటువంటి 4% రిజర్వేషన్ను కూడా తొలగించి వారి నోటికాడికి వచ్చిన కూడును తీసేసే ప్రయత్నం ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. అయితే మైనార్టీల పట్ల వివక్ష కొనసాగిస్తూ అనేక బిల్లులను ఈరోజు ప్రవేశపెట్టే కార్యక్రమం ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తుందో అందులో భాగంగానే గతంలో సిఏఏ బిల్లు, అదేవిధంగా ఎన్ఆర్సీ, అదేవిధంగా యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్, ఇవి ఈ మూడు బిల్లులు కూడా ఇది వివక్షపూరితమైనటువంటి స్వభావం కలిగినటువంటి బిల్లులు. ఇందులో ఆదివాసీలు, గిరిజనులు, మైనారిటీలు, అదేవిధంగా వెనుకబడిన తరగతుల వాళ్ళకి వివక్ష ఉంది. అందుకే మేము చెప్తున్నాం, ఏ బిల్లుకు కూడా మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలకు వ్యతిరేకం కాదు, కానీ అందులో ఉన్న వివక్షకు మేము వ్యతిరేకం. కాబట్టి ఈరోజు మన సోదరులందరూ కూడా ఈ విషయంపై మాట్లాడటానికి, అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి ఈ ఒక వికృత చేష్ట ఏదైతే జరుగుతుందో ఇది ముస్లింలకు, మైనారిటీలకు, అదేవిధంగా క్రైస్తవులకు, దళితులపై ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా వారు తినే ఆహారంపై ప్రశ్నిస్తున్నారు, వారు తొడిగే బట్టలపై ప్రశ్నలు వర్షాలు కురిపిస్తున్నారు, వారి సాంప్రదాయాలను వాళ్ళకి కాకుండా చేస్తున్నారు. ఈ తరుణంలో మనకు అండగా ఉన్నటువంటి ఏ పార్టీలు మనకు అండగా ఉన్నాయి, ఏ పార్టీలు మనకు ద్వేషిస్తున్నాయి, మనకు అక్కన చేర్చుకున్న పార్టీ ఏది, మనకు ద్వేషిస్తున్న పార్టీ ఏది, అది గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి
చాలా ప్రాముఖ్యమైన, చాలా కీలకమైన ఎన్నికలు ఈసారి మన రాష్ట్రంలో జరగబోతున్నాయి. క్రైస్తవుల తరపున ప్రత్యేకంగా నేను ప్రతినిధిగా నా విన్నపం క్రైస్తవులకు తెలియజేస్తుంది ఏంటంటే, ఈ ఎన్నికల్లో కానీ మనం ఈ కూటమికి ఓటేసినట్లయితే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరొక మణిపూర్ అయ్యే అవకాశం ఉంది. దయచేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. జగన్ గారు నిజమైన నాయకుడు. ఏ రోజైతే ఆయన బందర్ రోడ్లో 125 అడుగులు అంబేద్కర్ గారి విగ్రహం నిలవబెట్టాడో ఆ రోజే మా యొక్క దళిత క్రైస్తవులందరూ కూడా గౌరవంగా మేము ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో తలెత్తుకొని తిరుగుతున్నాము. మరి అటువంటి నాయకుడు మళ్ళీ మనం తెచ్చుకోకపోతే ఈ మత కలహాలకు మళ్ళీ మన రాష్ట్రానికి ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి నేను ఈ మీడియా ద్వారా అందరికీ, రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు, ముస్లిం సోదరులకు, క్రైస్తవులకు, దళితులకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు నేను విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి మరొక్కసారి మీరు మీ గుండె మీద చేసుకొని ఆలోచించి జగన్ గారిని తెచ్చుకున్నట్టయితే మన రాష్ట్రం కాపాడుకోగలము. జగన్ గారు రాకపోయినట్లయితే ఈ రాష్ట్రం మరి కుక్కలు చింపిన విస్తురులాగా మత కలహాలు, మరి రిలీజియన్స్ మధ్య గొడవలు, క్యాస్ట్ మధ్య గొడవలు, రిజర్వేషన్లు ఆల్రెడీ మన ముస్లిం సోదరులకు ఇచ్చిన 4% రిజర్వేషన్ కూడా తీయటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి అన్నిటినీ కాపాడి మన రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి అభివృద్ధి వైపు మన రాష్ట్రాన్ని నిలవబెట్టుకోవాలంటే ఒక తాటి మీద అభివృద్ధి పైన పేదల పక్షపాతి జగన్, దళితుల పక్షపాతి జగన్. మనకి పేదవాడు మరి గౌరవంగా ఈ సమాజంలో ఈరోజు అభివృద్ధి చెందుతున్నారంటే కేవలం జగన్ గారి వల్లే. కాబట్టి క్రైస్తవులందరి తరపున నేను కోరుకునేది, దయచేసి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా కీలకమైన ఎలక్షన్స్. మనందరం కూడా ఒక్కసారి ఆలోచించి మరొక్కసారి ఫ్యాన్ మీద మనం ఓటు వేసి మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
ఎస్టీ బీసీ మైనార్టీలకు ఆయన డైరెక్ట్గా డీబీటీ నాన్ డీబీటీ ద్వారా డైరెక్ట్గా 2,70,000 కోట్లు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, 14 నుండి 19 వరకు ఇంచుమించుగా ఆయన ఇచ్చింది ఏంటంటే 700 కోట్లు ఇచ్చాడు, 2,700 కోట్లు ఇచ్చాను అంటున్నాడు. దాంట్లో ఈ మీడియాటర్స్ బ్రోకర్స్ 2,000 కోట్లు తిని 700 కోట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కానీ, మరి ముఖ్యంగా పేదలకి అంటే ఎస్సీలకి ఇచ్చింది 700 కోట్లు, ఎస్సీలకి ఇచ్చింది 2,700 కోట్లు అని చెప్తున్నాడు. అంటే జన్మభూమి కమిటీలన్నీ తినేసినాయి. నేనేం చెప్తున్నానంటే పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉండాలి, తినాలి, బట్టకట్టి తిరగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వక తప్పదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 100 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేద బడుగు బలహీన వర్గాల పక్షాన నేనున్నానని తెలియజేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి నిలువెత్తు నిదర్శనమే 125 అడుగుల కాంస్య విగ్రహం. చరిత్రలో ఎవరు అంత ఛాలెంజ్గా తీసుకోరు. 3,000 కోట్లు స్థలం, 400 కోట్లు విగ్రహాన్ని, అంటే నేను మీతో ఉన్నానని చెప్పిన మహోన్నతమైన వ్యక్తి. ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు ఏమని, నేను ఇంటికి 5గురున్నా 10 మంది ఉన్నా సంవత్సరానికి 15,000 ఇచ్చేస్తాను అన్నాడు. అంటే ఇక్కడ జగన్ గారు ఒక్క మనిషికి ఇస్తే శ్రీలంక అయిద్దని చెప్తున్నాడు. మరి ఆయన 5గురికి 10 మందికి ఇస్తే మరి ఏ లంక అయిద్ది అంటే ఆయన చెప్తేనేమో నీతి సూత్రాలు, ఎదుటోడు చెప్తేనేమో తప్ప. అంటే నేనేం చెప్తున్నానంటే బడుగు బలహీన వర్గాలు ఆయన మాయకూటమని 5 కోట్ల ఆంధ్రులు నమ్మొద్దు దయచేసి. జగన్మోహన్ రెడ్డి గారు ట్రాన్స్పరెంట్గా పరిపాలిస్తున్నాడు. 5 కోట్ల ఆంధ్రుల హక్కు జగన్ గారిని గెలిపించుకోవటం. ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ, ఇక్కడ టీడీపీ మాయకూటమితో వాళ్ళిద్దరిని ప్రవేశపెట్టి ఏ మణిపూర్ని చేద్దామని అయింది. మరి మణిపూర్లో క్రిస్టియన్స్ని ఊచకోత కోసి బట్టలు లేకుండా తిప్పి అవన్నీ చేసినప్పుడు ఛానల్స్ మీడియా ఏం చేసినాయి అంటే మరి బీజేపీ ప్రభుత్వం దాన్ని ముసుగులో పెట్టి ఏం రానికుండా చేసినాయి కదా. మరి అదే బీజేపీ, టీడీపీ, జనసేన ఆంధ్రాలో వస్తే అదే పరిస్థితి ఆంధ్రాకు వచ్చింది. అందుకనే దయచేసి 5 కోట్ల ఆంధ్రుల్ని, ఓటర్స్ని నేను చేతులెత్తి ప్రార్థించేది ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి నవరత్నాలు అనే పేరుతో ఒక దేవుడైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఈ నవరత్నాలు ఆగిపోతే మధ్యతరగతి ఫ్యామిలీస్ రోడ్డు మీద పడి సూసైడ్ చేసుకునే పరిస్థితి.
మహానుభావులు పుణ్యపురుషులు వచ్చారు. మరి అదేవిధంగా ఈ 75 సంవత్సరాల్లో ఎన్నో సంస్కరణలు జరిగినాయి. ఈ 5 ఏళ్లలో జరిగిన సంస్కరణల గురించి మాట్లాడుతూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ నేనున్నానని చెప్పి 3600 కిలోమీటర్లు తిరిగి తన సుదీర్ఘమైన పాదయాత్రలో బడుగు బలహీన వర్గాల పక్షాన తన యొక్క విజ్ఞతతోటి, వినయంతోటి, తన యొక్క విజ్ఞానంతో ఈ రాష్ట్ర ప్రజలకు ఏమి చేయాలి, ఏది చేస్తే ఈ బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుందనేది ఒక ఆలోచన, ఒక సంకల్ప దృక్పథంతో ఈనాటి గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో, సంక్షేమ పథకాలతోటి, బడుగు బలహీన వర్గాలకు నాడు నేడు పథకంతో ఇంగ్లీష్ విద్య గోరుముద్ద ఈరోజు నా బిడ్డలకు అందుతున్న ఈ తరుణంలో, అదేవిధంగా నా మైనారిటీలకు జరిగిన సంక్షేమ పథకాల్లో మేలులతో పాటు నా బీసీలకు ఇచ్చిన 67 కార్పొరేషన్ల చైర్మన్లతోటి ఈరోజు నేను సగౌరవంగా అడుగుతున్నా, అయ్యా నా బడుగు బలహీన వర్గాల పక్షపాతి నా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ కూటమి, ఈ మహాకూటమికి ఉన్న చంద్రబాబు నాయుడు కానీ, ఈ పవన్ కళ్యాణ్ కానీ, మరి ఈ బీజేపీని కానీ నేను సూటిగా అడుగుతున్నా, ఈ బీజేపీ 5 సంవత్సరాల క్రితం 100 రోజుల్లో వర్గీకరణ చేస్తున్న ఈ బీజేపీకి మరి మద్దతిస్తున్న కృష్ణాన్ని, మందకృష్ణని అడుగుతున్నా, అయ్యా నీ మందకృష్ణన్న, నువ్వు గత 15 రోజుల క్రితం వనితమ్మ మీద దాడి జరిగితే నువ్వు ఆ కూటమిలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడావా? మరి అదే విధంగా ఏలూరు దగ్గర ఒక టీడీపీ సభ్యుడు ఇప్పుడు పోటీ చేస్తున్న మరి అభ్యర్థి దారిలో పోతూ పోతూ బడుగు బలహీన వర్గాలని కొట్టి తన్ని నాకు ఓటేయండి అని చెప్పి మాట్లాడితే ఆయన నువ్వు క్వశ్చనించావు అని చెప్పి కృష్ణని అడుగుతున్నా. అదేవిధంగా 4 రోజుల క్రితం ప్రకాశం జిల్లాలో ఒక మహిళా జడ్పీటీసీ కారు మీద మరి రాళ్ల దాడి జరిగితే నువ్వు ఎక్కడ ఉన్నావు కృష్ణ అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరించి మా బడుగు బలహీన వర్గాలందరూ కూడా దృఢమైన సంకల్పంతో ఓటేయడానికి చిత్తశుద్ధిగా ఉన్నాము. దీనికి ఒకటే సంకల్పం, ఇటు మైనారిటీలకు కానీ, ఇటు బీసీలకు కానీ, ఇటు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర నడిబొడ్డులో 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసిన మహాఘనత మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఆనాడు నీ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు సమాధి చేశావు. ఏమి సమాధి చేశావంటే అంబేద్కర్ గారిది స్మృతివనం అని చెప్పేసి ఆ స్మృతివనాన్ని ఎక్కడో అమరావతి చివరన ముళ్ళ పొదల్లో పెట్టావు. మరి ఈరోజు సగౌరవంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు మేము మాకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మా పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, కాబట్టి మేము సగౌరవంగా ఆయనకు ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉంటే ఈరోజు ఈ దయ్యాల కూటమి ఒక గుంప గొత్తగా వచ్చి ఒకటే అంటది, ఈ ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లు అందరూ కూడా తప్పుదావలో నడుస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. ఇదే చంద్రబాబు ఒక మీటింగ్లో అంటాడు, వాలంటీర్ల వల్ల భవిష్యత్తు బాగుంటుంది కాబట్టి నేను 10,000 ఇస్తానమ్మా అంటాడు. అంటే మీరు చెప్పేయేమో దెయ్యాల మాటలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా నిక్షపాతిగా తను బడుగు బలహీన వర్గాల కోసం ఈ వాలంటీర్లను ఉపయోగిస్తే మీరు దానికి మీకు నచ్చదు. మీరు చేయొచ్చు, మేం చేస్తే తప్ప అంటే ఈ సమాజం, ఈ బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా ఒక ఆలోచన దృక్పథంతో ఉందనేది ఇప్పుడు అర్థమవుతుంది.